M news కి స్వాగతం. ఈ నెల 10వ తేదీన కేంద్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రా కదలి రా బహిరంగ సభను విజయవంతం చేయాలని MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు పిలుపునిచ్చారు. పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రా కదలి రా సభకు సంబంధించి పిఠాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులతో MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే వర్మ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
MANDAPETA ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు రా కదలిరా తుని చలో తుని కార్యక్రమానికి పిఠాపురం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా అబ్జర్వర్గా తెలుగుదేశం పార్టీ నిర్ణయించడం జరిగింది. వారు ఈవేళ 5 మండలాల పార్టీ ప్రెసిడెంట్లతోటి, ముఖ్యమైన నాయకులతోటి రివ్యూ చేశారు. పిఠాపురం నుంచి చలో తుని 10,000 పైచిలుకు జనంతో మేము అందరం కూడా వెళ్తా ఉన్నాం రేపు. అదేవిధంగా ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కార్యక్రమం ఉందో ఈ కార్యక్రమానికి అందరూ కూడా తండోపతండాలుగా తరలి రావాలని మేము అందరం కోరుకుంటా ఉన్నాం. మరి ఇక్కడి నుంచి కేడర్ అయితే 10,000 పైచిలుకు అక్కడికి వెళ్తూ ఉన్నాం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి యొక్క మెసేజ్ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఈ రాష్ట్రం ముందుకెళ్ళాలన్నా, మరి ఇప్పుడు మనం అధికారం నుంచి ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నాడో ఆయన్ని సాగనంపవలసిన అవసరం ఉంది. ఒక ఓటనే ఆయుధంతో మన రాష్ట్ర భవిష్యత్తుని నిర్ణయించుకునే సమయం ఆసన్నమైందని, మరి ఇంకా మంచి విషయాలన్నీ కూడా అక్కడ మీటింగ్లో మనం తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఇది పార్లమెంట్ స్థాయి మీటింగ్ కాబట్టి ప్రతి నియోజకవర్గానికి ఇందులో భాగస్వామ్యం ఉంది కాబట్టి అన్ని నియోజకవర్గాలు ఇంక్లూడింగ్ తునితో సహా కలిసి తునిలో సభ జరుగుతుంది కాబట్టి ఈ సభను జయప్రదం చేయవలసిందిగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరినీ కోరుతున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.